Hi, hello, నమస్తే, welcome to hit TV. నేను మీ శ్వేత గంగాధర్. ఈ రోజైతే చాలా విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు high court advocate Naresh Sunkara గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకోండి. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. గోయింగ్ వెల్ అమ్మా.
సార్ చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలంగాణ ఎవరైతే మినిస్టర్స్ ఉన్నారో ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, చాలా వరకు టికెట్ రేట్స్ పెంచము అలానే ఉంటాయి అని చెప్పినా కూడా ఎవరైతే సినిమా నిర్మాతలు ఉన్నారో వాళ్ళు వెళ్ళి హైకోర్టులో కేసులు వేయడం కావచ్చు, నోటీసులు వేయడం, అసలు అది ఎంతవరకు కరెక్ట్ సార్?
ఈరోజు ప్రభుత్వానికి సంబంధించి సినిమాల రేట్లు విషయంలో ఇప్పటి కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ వివాదం నడుస్తూనే ఉంది.
Right
ఒక సామాన్యుడు థియేటర్కి వచ్చి సినిమా చూడాలి అని అంటే గనక సామాన్యుడు నడ్డి విరిగేటువంటి పరిస్థితి ఉంది అని చెప్పని మనందరం కూడా మాట్లాడుకుంటున్నాము. ఆ పరిస్థితే ఉంది.
right sir, అవును.
దానికి సంబంధించి ఈరోజు సినిమా వ్యూవర్స్కి ఒక రాబిన్ హుడ్ లాగా ibomma ravi అనే వ్యక్తికి ఎందుకు సమాజం అంతా కూడా అంత సపోర్ట్ చేసిందో కూడా ఇది ప్రధానమైన కారణం.
రైట్
ఇటువంటి సంఘటనల నుంచి బుద్ధి తెచ్చుకోవాల్సినటువంటి ప్రభుత్వాలు కానీ నిర్మాతలు కానీ వాళ్ళ యొక్క మనస్తత్వాలు మార్చుకోకుండా మళ్ళీ హై బడ్జెట్లు పెట్టి సినిమాలు తీయడము, ఆ యొక్క బడ్జెట్స్ ఆ సినిమాలు ఎలా ఉన్నా కూడా వాళ్ళకి రావాల్సినటువంటి అమౌంట్స్ పెట్టుబడుల్ని రాబడి రూపంలో రాబట్టుకోవడానికి సినిమా టికెట్ని హైక్ చేయడము, తద్వారా సినిమా బాగున్నా బాగోకపోయినా వాళ్ళు పెట్టిన దానికి అధిక లాభాలతోటి వాళ్ళు జేబులు నింపుకుంటారు. దీనికి సంబంధించి గతంలో తెలంగాణ విషయానికి వస్తే సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది.
రైట్ సార్, అవును.
అసెంబ్లీలో ఏమని, మేము తెలంగాణ రాష్ట్రంలో సినిమా టికెట్లు పెంచే విషయం మీద కఠినంగా వ్యవహరిస్తాము అని చెప్పని. కానీ దాని తర్వాత యాజ్ యూజువల్గా గేమ్ చేంజర్ సినిమా తీసుకున్నా, పుష్ప 2 తీసుకున్నా, అదేవిధంగా ఓజీ మూవీ తీసుకున్నా, అదేవిధంగా అఖండ 2, వీటిలన్నింటిని చూసుకుంటే కనుక టికెట్ల రేట్లు పెంచారు. దీనికి సంబంధించి ఓజీ, పుష్ప 2, అదేవిధంగా అఖండ, గేమ్ చేంజర్ వీటికి సంబంధించి కొంతమంది ఇండివిజువల్గా హైకోర్టులో 12వ నెల 2025లో రిట్ పిటిషన్స్ ఫైల్ చేయడం జరిగింది. 5 రిట్ పిటిషన్స్. దానికి సంబంధించి ఏదైతే గనక principal secretary home department Telangana state వారు ఇచ్చిన టికెట్లు పెంచుకోవచ్చని మెమోస్ సర్క్యులర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సస్పెండ్ చేయడం జరిగింది హానరబుల్ హైకోర్టు వారు 9వ తారీఖు 12వ నెల 2025లో. ఎందుకు అని అంటే కనుక 2021లోనే తెలంగాణ హైకోర్టు వారు ద్విసభ్య ధర్మాసనము ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్లో ఈ విధంగా టిక్కెట్ల పెంపు అనే ప్రక్రియ చట్టవిరుద్ధం అని చెప్పి క్లియర్గా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సినిమాటోగ్రఫీ యాక్ట్ సెక్షన్ 12లో కూడా ఇది విరుద్ధంగా ఉంది అని చెప్పని ఇవ్వడం జరిగింది, తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు మనము 2026లోకి రావడం జరిగింది. పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్కి రెడీగా ఉన్నాయి. దాంట్లో చిరంజీవి గారు, వెంకటేష్ గారు నటించిన మన శివశంకర్ వరప్రసాద్, అదేవిధంగా
రైట్ రైట్ అవును. రాజా సాబ్.
రాజాసాబ్, ప్రభాస్ గారు రాజాసాబ్, ఈ సినిమాలు ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ వాళ్ళు ద్విసభ్య ధర్మాసనం దగ్గరికి అప్పీల్ రూపంలో ఏదైతే గనక సింగిల్ జడ్జి వారు ఇచ్చిన ఉత్తర్వుల్ని ఛాలెంజ్ చేసుకుంటూ మేము మా సినిమాలకి టిక్కెట్లు పెంచాలి అని చెప్పని తెలంగాణ ప్రభుత్వానికి మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
రైట్.
దాని మీద వీళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పి వెళ్ళటం జరిగింది. సో అందులో వీళ్ళు ప్రధానంగా శాటిలైట్ మీడియా కానీ అదేవిధంగా సోషల్ మీడియా కానీ ఏం చెప్తున్నారు, ఏం టెలికాస్ట్ చేస్తున్నారు, ప్రజల్లో ఎటువంటి భావజాలాన్ని నింపుతున్నారు? పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అదేవిధంగా పెద్ద సినిమాలకి అనుకూలంగా హైకోర్టు తీర్పు, టిక్కెట్లు పెంచుకునే విషయంలో అనుకూలమైన ఉత్తర్వులు.
<laughs>
ఏం అనుకూలమైన ఉత్తర్వులు? హైకోర్టు చెప్పిందా టిక్కెట్లు పెంచుకోమని చెప్పని? అంటే ఏమైతుందంటే ఈ మీడియా, సోషల్ మీడియా కావచ్చు, శాటిలైట్ మీడియా కావచ్చు, ఈ బడా బడా సినిమాలు తీసేటువంటి నిర్మాతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పడేసే చిల్లర ఏదైతే ఉంటుందో ఆ చిల్లరకి, ఆ ఎంగిలి మెతుకులకి అలవాటు పడి వాళ్ళకి అనుకూలంగా ప్రజల్లో ఒక సానుకూల దృక్పథం వచ్చే విధంగా ఇటువంటి భావజాలను అంటుతుంది. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా గవర్నమెంట్ రేటు పెంచింది అనుకోండి, ప్రజలు ఏమనుకుంటారు, హైకోర్టు పెంచమందంటగా అందుకే పెంచారని అంటది. హైకోర్టు చెప్పిందా పెంచమని చెప్పని? అక్కడ ఏం జరిగింది? టెక్నికల్ టెర్మినాలజీని మీరు ఎందుకు విశదీకరించి ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పట్లేదు? హైకోర్టు ఏం చెప్పింది, వాళ్ళు ఎప్పుడైతే కనుక అప్పీల్ వేశారో, అప్పీల్ వేసినప్పుడు ఈ యొక్క మిగిలిన సినిమాలకు సంబంధించి డిసెంబర్ నెలలో 2025లో సింగిల్ జడ్జి వారు ఇచ్చిన ఉత్తర్వులు ఏంటి, ఇక మీదట కూడా ఏ సినిమాకి మీరు రేట్లు పెంచవద్దు అని చెప్పి ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఏమంటారు అని అంటే కనుక ఆ యొక్క జడ్జి గారు ఆర్డర్ పాస్ చేసినప్పుడు మేము దాంట్లో పార్టీ రెస్పాండెంట్ల కింద లేము, అప్పటికి మా సినిమా రిలీజ్కి సంబంధించి ఎటువంటి డెసిషన్ తీసుకోలేదు, ఇప్పుడు మేము మా యొక్క సినిమాకి సంబంధించి సెన్సార్ అంతా కంప్లీట్ చేసుకున్నాక మేము డేటు అనేది ప్రకటించడం జరిగింది, సినిమా రిలీజ్ డేటు. సో మమ్మల్ని పార్టీగా చేయకుండా ఇచ్చిన ఉత్తర్వులకి మేము ఎట్లా కట్టుబడి ఉంటాము? కాబట్టి మేము ఏదైతే కనుక మా సినిమా రేట్లు పెంచుకునే విషయం అయితే కనుక ప్రభుత్వానికి ఒక వినతి ఇచ్చామో, ప్రభుత్వం ఏమంటుంది అంటే కనుక ఆల్రెడీ కింది ఒక సింగిల్ జడ్జి వారు ఇచ్చిన ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి మేము దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేము అంటున్నారు. కాబట్టి ఆ యొక్క సింగిల్ జడ్జి వారు ఇచ్చిన ఉత్తర్వులు మాకు సంబంధం లేకుండా ప్రభుత్వానికి మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి. ఏమని? మేము ఇచ్చిన వినతి మీద వాళ్ళని ఏదో ఒక చర్య తీసుకోమని చెప్పని చెప్పడం జరిగింది.
రైట్.
సో కోర్టు వారు కూడా చెప్పింది ఏంటి, ఎవరైతే కనుక ఈ నిర్మాతలు టికెట్ల రేటు పెంచమని చెప్పి మీకు వినతి పత్రం ఇచ్చారో దాని మీద తగిన చర్యలు తీసుకోండి. సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులు గత సినిమాలకి ఏదైతే ఉందో అది ఈ సినిమాలకి అప్లికబుల్ కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. దాని అర్థం రేట్లు పెంచమని చెప్పానా?
<laughs>
కాదు కదా. ఒకవేళ ప్రభుత్వము అదేవిధంగా ఈ బడా నిర్మాతలు మభ్యపెట్టి ప్రేక్షకుల్ని టికెట్ల రేట్లు పెంచినా కూడా మళ్ళీ హైకోర్టు వారు వాటిని కొట్టేయడం జరుగుతుంది, ఆ పెంచిన రేట్లని. ఇది క్లియర్.
ఓకే.
ఈ క్లారిటీని ప్రేక్షకులకి ప్రజలకి అందజేయాల్సిన బాధ్యత మనలాంటి వాళ్ళ మీద ఉంది.
రైట్.
ఎందుకనంటే ఇది ఒక నిర్మాత సమస్యనో రాష్ట్ర ప్రభుత్వ సమస్యనో కాదు, సగటు ప్రేక్షకుడి సమస్య. దీనికి ఇస్తే చాలా మంది అంటారు ఎవడెలమన్నాడు అంటారు, రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కనుక దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే కనుక సగటు సామాన్యుడికి ఉన్నటువంటి వినోదం అందుబాటులో ఒక సినిమా మాత్రమే, అది 2.5 గంటలు. మిగిలిన ఏది తీసుకున్నా కూడా అది కుటుంబంతో. సింగిల్గా వెళ్తే కనుక బార్కి వెళ్తాడు ఫ్రెండ్స్తో కలిసి, అక్కడ 2000, 3000, 10,000 కూడా తాగుతాడు.
అవును.
అది వాడి వరకు మాత్రమే ఆనందం. పత్తాలు ఆడతాడు, క్యాసినోలు ఆడతాడు, అది వాడి వరకు మాత్రమే ఆనందం. ఒక కుటుంబంతో నలుగురు ఒక వినోదం పంచుకోవాలి అని అంటే కనుక సామాన్యుడికి ఉన్నటువంటి సాధనం సినిమా మాత్రమే.
సినిమా. రైట్.
దాన్ని అదునుగా చేసుకుని ఈ రోజు నడ్డి విరుస్తాము అని అంటే కనుక అది ముమ్మాటికి కూడా సబబైన విషయం కాదు అని చెప్పి నేను చెప్తాను.
అంటే ఎప్పటికీ హైకోర్టు ఇవ్వదా? అసలు పెంచాల్సిన అవసరమే లేదంటారా?
ఎగ్జాక్ట్లీ క్లియర్ డైరెక్షన్స్ ఉన్నాయి కదండి. చట్టం ఏం చెప్తుంది? పిఐఎల్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ లో 2021లో క్లియర్ గా హైకోర్టు వారు నియమ నిబంధనలు పొందుపరచడం జరిగింది. ఇవన్నీ ఉండగా ఎలా పెంచుతారండి? టికెట్ల రేట్లు ఎందుకు పెంచుతారు?
రైట్.
పెంచాల్సిన అవసరం ఆవశ్యకత ఏముంది? మీరు బడ్జెట్ తగ్గించుకోండి, స్టార్ హీరోలతో సినిమాలు తీయమని చెప్పి మేము అడిగామా?
<laughs>
ఎన్ని సినిమాలండి, చిన్న సినిమాలు ఈ రోజు బ్లాక్ బాస్టర్లు కొడుతున్నాయి.
రైట్. అవును.
5 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు పెట్టినాయి, 50 కోట్లు, 100 కోట్లు కలెక్షన్స్ వచ్చినాయి అని చెప్పని మనం పేపర్లో చూస్తున్నాము.
చూస్తున్నాము.
అటువంటిది 10 కోట్లు కూడా అవసరం లేని సినిమాకి మీరు హీరోకి 30 కోట్లు ఇస్తారు, హీరోయిన్కి 5 కోట్లు ఇస్తారు, డైరెక్టర్కి 15 కోట్లు ఇస్తారు, లొకేషన్కి 30 కోట్లు ఖర్చు పెడతారు. స్టోరీ ఎక్కడుంది? మీరు పెట్టిన అదనపు ఖర్చుని తిరిగి తెచ్చుకోవడానికి ఎవరి మీద రుద్దుతున్నారు? ప్రేక్షకుల మీద రుద్దుతున్నారు.
రైట్.
ఈరోజు నలుగురు సినిమాకి వెళ్ళాలి అని అంటే కనుక 3000 రూపాయలు ఖర్చు మినిమం వస్తుంది.
రైట్.
ఈరోజు వాటర్ బాటిల్ ప్రైస్ కానీ, కోక్ ప్రైస్ కానీ, పాప్కార్న్ ప్రైస్ కానీ, చాక్లెట్ ప్రైస్ కానీ ఏ విధంగా ఉంటుంది థియేటర్స్లో?
రైట్.
సో వీటిలన్నిటి పరిగణలోకి తీసుకోవాలి.
ఓకే సార్, ఇదే విషయాన్ని బేస్ చేసుకొని మరి ఐబొమ్మ రవికి బెరోల్ కన్ఫర్మ్ అవుతుందా? అసలు వస్తుందా?
ఐబొమ్మ రవి విషయానికి వచ్చేటప్పటికి మీరు ప్రధానంగా ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటి అని అంటే కనుక, మొదటగా ఎప్పుడైతే కనుక ఐబొమ్మ రవిని పోలీసులు అరెస్ట్ చేశారో, అరెస్ట్ చేసేటువంటి ఆస్కారం లేనటువంటి కేసుల్లో ఆయన అరెస్ట్ చేయడం జరిగింది.
రైట్?
రైట్.
ఎప్పుడైతే కనుక నాలాంటి వ్యక్తులు బయటకు వచ్చి నేరము caribbean Island లో జరిగితే ఇక్కడ మీరు అరెస్టులు ఏ విధంగా చేస్తారు, మీకున్న అధికారాలు ఏంటి, దానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ముందస్తు అనుమతి కావాలి కదా ప్రాసిక్యూట్ చేయాలి అని అంటే గనక. అదేవిధంగా ఐబొమ్మ రవిని పట్టుకున్నప్పుడు అతని యొక్క ఆధీనంలో 20,000కు సంబంధించిన హార్డ్ డిస్క్లు ఏమో దొరికినాయి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది.
రైట్. అవును సార్.
అవన్నీ ఎవరు కౌంట్ చేశారు, ఆ సినిమా పేర్లేంటి, డాటా బ్రీచ్ అయిందని చెప్పని అన్నారు. సో ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. సినిమా పెద్దలను కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. కమిషనర్ గారు, హైదరాబాద్ కమిషనర్ గారు సజ్జనార్ గారు, వాటిలన్నింటి మీద కూడా విమర్శలు వెళ్ళొస్తున్నాయి. దాని తర్వాత ఏమైంది, ఎప్పటి నుంచి అయితే కనుక ప్రజల నుంచి ఐబొమ్మ రవికి భారీ
రైట్.
ఎత్తున సపోర్ట్ చేస్తా ముందుకు వచ్చారో, ఇమ్మీడియట్లీ ఆయన ముందుకు రాకుండా తర్వాత అడిషనల్ సిపి గారితో ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే కనుక నేను లేవనెత్తిన అంశం ఉందో బయట దేశంలో నేరం జరిగినప్పుడు మీరు ఇక్కడ ఎట్లా చేస్తారని చెప్పని, దానికి సంబంధించి కూడా మేము అధికారులతో మాట్లాడుతున్నామని చెప్పని అడిషనల్ సిపి గారితో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
రైట్.
ఇప్పుడు మీడియా అంటే ముందుకు వచ్చే సిపి గారు అడిషనల్ సిపి గారితో పెట్టించారు. దాని తర్వాత ఏమవుతుంది, అతనికి బెయిల్ వచ్చేస్తుంది, అవన్నీ చిన్న కేసులు అని చెప్పి చెప్పినప్పుడు ఎప్పుడైతే కనుక అతను బయటకు వస్తాడో, వస్తే కనుక ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నటువంటి గౌరవము ఇవన్నీ భయం భక్తి పోతాయి అని చెప్పి అనుకున్నారు. దాని తర్వాత ఏమైంది, ఆటోమేటిక్గా అతని మీద మరిన్ని కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో పీటీ వారెంట్లు వేయడం జరిగింది. దాంట్లో మేము విచారిస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. సో సరే, ఒక నెల రోజులు, 2 నెలలు, 3 నెలలు, వన్ ఫైన్ అయితే కనుక ఐబొమ్మ రవి బయటికి రావాల్సిందేగా బెయిల్ మీద.
రైట్. రైట్. అవును.
ఎన్ని రోజుల లోపల పెడతారు, ఎన్ని రోజుల లోపల పెడతారు? అతను అండర్ ట్రయల్ ప్రిజనర్గా ఉన్నారు, ఇంకా మీరు ఛార్జ్ షీట్లు ఫైల్ చేయలేదు, దానికి సంబంధించిన ఎవిడెన్స్లు బయట దేశం నుంచి తీసుకుని రాలేదు. సో కాబట్టి 100% ఐబొమ్మ రవి అనే వ్యక్తి బయటికి రావాల్సిందే. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ యొక్క నేరాలు కోర్టులో నిలబడాలి అని అంటే గనక దానికి సఫిషియంట్ టెక్నికల్ ఎవిడెన్స్ అనేది మ్యాండేటరీ. అదేవిధంగా బయట దేశంలో జరిగింది కాబట్టి బయట దేశంలో జరిగినటువంటి నేరాన్ని ప్రూవ్ చేయాలి అని అంటే కనుక దానికి ministry of external affairs, ministry of
sir ఇక్కడే అదే iBomma Ravi Telangana high court website ని కూడా హ్యాక్ చేశారని చెప్పేసి చాలా వరకు సంచలనంగా మారింది. దానికి ఏమంటారు మరి?
Telangana high court website ని ఐబొమ్మ రవి హ్యాక్ చేశాడని చెప్పి ఎవరు చెప్పారండి?
చాలా వరకు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది సార్.
సోషల్ మీడియాలో అన్నీ వస్తాయండి. సోషల్ మీడియాలో వచ్చే అన్నింటినీ కూడా మనం పట్టు కూర్చుంటే గనక మనం ఈ రోజు బతుకుతామా? మీ స్టూడియోలో మీరు ఒక ఊరేసుకోవాలి, నా ఇంట్లో నేను ఒక ఊరేసుకోవాలి,
<laughs>
బ్రతుకుతేరు ఉండదు మనిషికి, అంత దారుణంగా ఉంటుంది.
రైట్. రైట్.
Vague comments, baseless, vulgar. So అటువంటి కామెంట్స్ ఉంటాయి. హైకోర్టు వెబ్సైట్ హ్యాక్ అయినప్పుడు ఐబొమ్మ రవి చంచల్గూడ జైల్లో ఉన్నాడు. బీయింగ్ ఎన్ advocate నేను చెప్తున్నాను, అంటే చంచల్గూడ జైల్లో పోలీస్ అధికారులు ఐబొమ్మ రవికి ఎక్విప్మెంట్ ఇచ్చి నువ్వు హ్యాక్ చేయి తెలంగాణ హైకోర్టు వెబ్సైట్ అని చెప్పి చెప్పారా?
బేస్లెస్ అలిగేషన్స్ కదండి.
రైట్ రైట్.
ఇప్పుడు movie rulz ఉంది, ఇప్పుడు వరకు ఎందుకు దాన్ని బ్యాన్ చేయలేదు? ఎందుకు ఆ నిర్వాహకులు పట్టుకోలేదు? మిగిలినవన్నీ కూడా మనం ఏమంటాం అంటే కనుక నేరస్తుల్ని ఎంకరేజ్ చేయడం మన బాధ్యత కాదు. నేరస్తులు మరో తప్పు చేయకుండా, నేరం జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి మనం అని అంటున్నాం.
Right.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.